అందరికీ నమస్కారం. చీరాల సూరమస్తానరావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు ఆరు నెలల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే, ఈ కార్యక్రమానికి V R S and Y R N Walkers Association Kothapeta వారు ఈ కార్యక్రమానికి సహకరించారు. వారు ప్రతి నెలా కూడా ఆరు రోజులు వాళ్ళు సహకరిస్తున్నారు. దానికి కారణం, ముఖ్య కారణం ఇక్కడ ఉన్నటువంటి మా ఈ ఈ ఫౌండేషన్కి కార్యకర్త కర్మ క్రియ అయినటువంటి హరి హరిప్రసాదరావు గారు. వారికి మీరు చప్పట్ల ద్వారా చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయండి. అంతేకాకుండా వారు ప్రతిరోజు కూడా వచ్చి సేవలు అందిస్తున్నారు. అలానే సుబ్బారావు గారు, మీరు ఈ కార్యక్రమానికి వచ్చి రోజు మీ అందరి మీ అందరికి కూడా అన్నదానం పె- చేస్తున్నారు. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ బాధ్యతను తీసుకొని వారు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్నదాత, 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 అన్నదాత.